జన విజ్ఞాన వేదిక 18వ మహాసభలు కడప జిల్లాలో జరుపుకోవడం, దాంతో నన్ను భాగస్వామ్యం చేసిన ఈ జన విజ్ఞాన వేదిక సభ్యులకు ముందుగా నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. ఈ జన విజ్ఞాన వేదిక అనేది ప్రజల్లో అవేర్నెస్ని క్రియేట్ చేయాలా. మన పాతకాలం నుంచి అంటే మూఢనమ్మకాలు దగ్గర నుంచి ఇప్పుడు ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ వచ్చింది. మూఢనమ్మకాలు మనకు ఇండిపెండెన్స్ వచ్చినప్పుడు ఏ విధంగా దానికి సంబంధించిన అవేర్నెస్ని క్రియేట్ చేయాలా, సైంటిఫిక్గా లాజిక్గా ఏ విధంగా ఆలోచన చేయాలా, అది చిన్నపిల్లలకు స్కూలింగ్ నుంచే అలవాటు చేసే విధంగా ఈ విజ్ఞాన వేదికలు చాలా ఉపయోగపడతాయి. ఈ విజ్ఞాన వేదికలో చాలా సీనియర్సు, విజ్ఞానవంతులు, మానవతావాదులు అందరూ పార్టిసిపేట్ అయినారు. ఈ విజ్ఞాన వేదికలో నన్ను ఇక్కడ పిలిచి అతిథిగా నన్ను భాగస్వామ్యం చేసి ఈ ప్రజాస్వామ్యంలో ఏ విధంగా రాజ్యాంగంని positive mind set, negative mind set ఏ విధంగా ప్రతి విషయంలో మనం ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ఎంతైనా ఉపయోగం ఉంది, కానీ సోషల్ మీడియా ద్వారా ఈరోజు చిన్నపిల్లలు దగ్గర నుంచి పెద్దవాళ్ళకు కూడా ఒక అడిక్షన్ మాదిరి తయారైంది. కానీ ఎంతవరకు ఉపయోగించుకోవాలా, ఎంత దాన్ని మనము మన విజ్ఞానం ద్వారా దాన్ని పెంపొందించుకోవాలనేది ఇటువంటి విషయాలన్నీ ప్రశ్నించే విధంగా, ప్రశ్నించే గొంతు, సెక్యులరిజము, డెమోక్రసీ ఇటువంటి అన్ని విషయాలలో వీళ్ళకు అవేర్నెస్ స్కూలింగ్ టైం నుంచే జరిగితే చాలా ఉపయోగమని కూడా ఈ విజ్ఞాన వేదికలు ద్వారా వీళ్ళందరూ తెలపడం జరుగుతూ ఉంది. మరీ ముఖ్యంగా ఈరోజు రైట్ టు ఎడ్యుకేషన్, ఈరోజు లోకేష్ బాబు గారు కూడా విద్యా వ్యవస్థ మీద వాళ్లకు ఆహారం ఇచ్చేదాంతో కూడా సన్న బియ్యం కానీ లేకపోతే కరికులం కూడా ప్రపంచ దేశాలకు ధీటుగా మన ఎడ్యుకేషన్ సిస్టమ్ని వేరే రాష్ట్రాలు కూడా మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం వైపు చూసే విధంగా రాష్ట్ర ప్రభుత్వాలు అడుగులేస్తున్నాయి. ఈ అడుగులేసే విషయంలో కూడా విజ్ఞాన వేదికలు, జన విజ్ఞాన వేదిక ద్వారా అవేర్నెస్ క్రియేట్ అయ్యి ఈరోజు ప్రశ్నించడం ద్వారానే రాష్ట్ర విద్యాశాఖ మంత్రి వర్యులు లోకేష్ బాబు గారు కూడా పిల్లలకు ఎడ్యుకేషన్, ఫుడ్ ఇటువంటి విషయాలలో చాలా జాగ్రత్తలు తీసుకొని కార్పొరేట్ ప్రైవేట్ స్కూళ్ళకు ధీటుగా గవర్నమెంట్ స్కూళ్ళను కూడా తీర్చిదిద్దడం జరుగుతూ ఉంది. ఈ మాట ఎందుకు చెప్తున్నానంటే, ఎప్పుడైతే జన విజ్ఞాన వేదిక వాళ్ళు ఇది పబ్లిక్లో అవేర్నెస్ క్రియేట్ చేసినారో ఆ అవేర్నెస్ నుంచి వచ్చిన ఆలోచననే అని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. ఈ అవకాశం ఇచ్చిన పెద్ద